Hello guys, welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ మాట్లాడుతున్నట్లయితే ఇప్పుడైతే మూవీస్ అయితే రోడ్ చేయబోతున్నాయి ఇండియన్ స్క్రీన్స్ మీద. సో పెద్ద పెద్ద మూవీసే మనకి కనబడిపోతున్నాయి. సో గేమ్ చేంజర్ కానివ్వండి, డాకు మహారాజ్ కానివ్వండి, సంక్రాంతికి వస్తున్నాం, ఇలాంటి పెద్ద పెద్ద మూవీస్ అన్ని మనకైతే ఆన్ స్క్రీన్స్ మీద పండగ అయితే రాబోతున్నాయి. సో ఈ మూవీస్ లో పర్టికులర్లీ మనకి లాస్ట్ ఇయర్ ఒక మాటను అయితే ఇప్పుడు పెట్టుకుని ట్రోల్ చేస్తున్నారు. సో ఆ ఏమి బ్రో అంటే జై హనుమాన్ మూవీ గురించి. సో అబ్సల్యూట్లీ మనకి జై హనుమాన్ మూవీ అనేది మనకి సంక్రాంతికి ఎగ్జాక్ట్ గా రావాలి. సో సంక్రాంతికి వస్తుంది అని చెప్పి ఇండియన్ స్క్రీన్స్ మీద పెడితే లాస్ట్ ఇయర్ 2024లో హనుమాన్ మూవీ ఎండ్ కార్డ్స్ వేయడం అయితే జరిగింది. సో అంటే పెద్ద పెద్ద మూవీసే వేశారు కదా, ఈ యొక్క మూవీ అనేది కొంచెం డిలే అవడం కారణం లేదు అనుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ఈ పర్టికులర్ రేస్ లో లాస్ట్ టైం హనుమాన్ మూవీకి రేస్ అయితే మనకి గుంటూరు కారం, సైంధవ్, నా సామిరంగా ఈ మూడు మూవీసే రిలీజ్ అయ్యాయి. సో పెద్ద మూవీస్ అనే చెప్పుకోవాలి. ఒక పక్క మహేష్ బాబు గారు అండ్ సైంధవంలో వెంకటేష్ గారు, ఇంకా నా సామిరంగాలో నాగార్జున గారు. బట్ ఇప్పుడైతే మనకి గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారిది అండ్ మనకి సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ గారిది రిలీజ్ అయిపోతే డాకు మహారాజ్ బాలకృష్ణ గారిది. పర్టికులర్ ఈ రేస్లో ఒకవేళ జై హనుమాన్ రిలీజ్ అయ్యింటే ఒక ఏమయ్యేదో, ఒకవేళ ఫ్లాప్ అయ్యేదా లేకపోతే హిట్ అయ్యేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మనకు తెలుసు మూవీ ఆడియన్స్ అందరూ ఏంటంటే మెయిన్లీ హీరోకే కాదు మూవీ స్టోరీకి కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నారని చెప్పి జై హనుమాన్ మూవీ అనేది ప్రూవ్ చేసింది. సో అప్కమింగ్ డేస్లో కూడా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఏదైతే మనకి రిలీజ్ అవబోతున్న మూడు మూవీస్లో కూడా ఏదైతే స్టోరీ వైజ్ కానివ్వండి, స్టోరీ లైన్ వైజ్ కానీ ఉండేదే మనకి క్లిక్ అవుద్ది. అంతేగాని ఫ్యాన్ బేస్ మీద అయితే ఇంత ముందులాగా అయితే ఇప్పుడు ఏమి జరగట్లేదని అనుకుంటున్నాం. సో ఇప్పుడు మెయిన్లీ చూసుకున్నట్లయితే ఇక్కడైతే మనకి జై హనుమాన్ మూవీ అసలు ఎప్పుడు వస్తుంది, అసలు ఈ మూవీ బడ్జెట్ ఎంత అనే డీటెయిల్స్ గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త యూజర్స్ అయినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసుకోండి, ఫర్దర్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండొచ్చు. సో ఇక్కడ మెయిన్లీ చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే మూవీ అనేది అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది. సో చూసుకున్నట్లయితే మూవీ అనేది మనకి ప్రీవియస్గా అయితే ఇయరే వస్తుందని చెప్పారు. బట్ రీసెంట్గా మనకి రిషబ్ శెట్టి గారు ఇందులో హనుమాన్ క్యారెక్టర్ పోర్ట్రే చేస్తారని చెప్పి అఫీషియల్ పోస్ట్ వదిలేరు. And PVC Prashanth Varma cinematic universe start అవుతుందని చెప్పి అఫీషియల్గా టీజర్స్ వదిలేరు. ఇంకా బర్త్డే విషెస్ కానీ సో మెనీ సో మెనీ జరిగాయి. బట్ మూవీకి సంబంధించిన ఎటువంటి టీజర్ కానీ ట్రైలర్ కానీ అట్లీస్ట్ ఒక గ్లిప్స్ కానీ సో ఇట్లాంటివి అనేది మనకి రాలేదు. సో మనకి గ్లిప్స్, ట్రైలర్లు, టీజర్లు స్టార్ట్ అయితేనే మనం మూవీ అనేది ఒక 2-3 మంత్స్లో ఎస్టిమేట్ చేసుకోవచ్చు. బట్ యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మనకి ఇంకా గ్లిప్స్తో కూడా మనకి స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఈ మూవీ అనేది మనకి ఏదైనా సమ్మర్ కానివ్వండి లేదా దసరా టైంకి అయితే మనం ప్లాన్ చేసుకోవచ్చు జై హనుమాన్ మూవీ అనేది. నెక్స్ట్ ఈ మూవీ యొక్క బడ్జెట్ ఎంత, అసలు బడ్జెట్ వైజ్ చూసుకున్నట్లయితే మనకి 1కి అయితే అరౌండ్ 30-35 క్రోర్స్ దాకా ఖర్చు అయిందని చెప్పి అయితే మూవీ టీం అయితే చెప్పింది. సో ఇప్పుడు మనకి జై హనుమాన్ విఎఫ్ఎక్స్ వర్క్ కానివ్వండి, ఏదైతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా కానివ్వండి, అండ్ క్యాష్ సెలక్షన్ కూడా అయితే మనకి చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది. సో దీనివల్ల ఏంటంటే మనకి బడ్జెట్ ఇంక్రీజ్ అవడం జరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్లీ ఈ బడ్జెట్ అనేది మనకి 100 క్రోర్స్ దాకా అయితే రీచ్ అవుతుందంట. 100 to 150 మధ్యలో అయితే ఈ బడ్జెట్ ఉండబోతుందని చెప్తారు. ఎగ్జాక్ట్గా అయితే మనకి చెప్పట్లేదు. సో ఈ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే మూవీ అనేది అవసరం 1 మీదకి 2 చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే 1లో విజువల్స్ వాడిన వాళ్ళే 2కి ఇంకా ఇన్బుల్డ్ చేసి ఇంకా కొత్త తరహాలో విజువల్స్ని జనరేట్ చేస్తున్నారంట. సో ఏదైతే హనుమాన్ స్ట్రక్చర్ ఉందో, ఆ ఊరు ఉందో, సో ఇవన్నీ అయితే సో ఇంకా మెయిన్లీ చూసుకున్నట్లయితే ఫర్దర్గా వచ్చే జై హనుమాన్ మూవీ అనేది ఇండియన్ స్పేస్ మీద గట్టిగానే రోల్ చేస్తుంది అనిపిస్తుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఒకవేళ కానీ జై హనుమాన్ కానీ ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యి ఇప్పుడు రిలీజ్ అవబోతున్న ఏ మూడు మూవీస్కి కొంచెం గట్టి పోటీ ఇచ్చేది, సో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా.